హాయ్ అండి, 1111 tarot please అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మీ పార్ట్నర్ నేను షఫుల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేను తలుచుకోండి. డేట్ ఆఫ్ బర్త్ అన్న మీ పార్ట్నర్ నెంబర్ అని తలుచుకోండి. Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude gratitude. మా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్ ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో, మా వ్యూయర్స్ దగ్గరకు వస్తారా, వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో చెప్పండి యూనివర్స్.
ఒకటి సాత్విక్ కదా
కార్డ్స్ కనిపిస్తున్నాయా?
అంతా మనమే చేసాం కదా.
మీ పార్ట్నర్ ప్రజెంట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే అక్కడ ఎమోషనల్గా చాలా బాధపడుతున్నారండి, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఎక్కడైతే ఉన్నారో అక్కడ నుంచి మూవ్ ఆన్ అయ్యి మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ చేయాలి మీతోనే అనుకుంటున్నారు. ఒక చిన్న ఆఫర్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీకు ఇప్పుడు ఏదైతే బ్యాడ్ టైమ్స్ ఉందో అది ఇప్పుడు మంచిగా లక్ అనేది మీ ఫేవర్లో రాబోతుంది అనమాట. మీకు అనుకూలంగా మారబోతుంది. మీ దగ్గరికి రావడానికి మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారు, ఇప్పుడు మీ చుట్టుపక్కలనన్నా లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్నన్నా ఎవరినన్నా మీ లైఫ్లోకి వస్తే ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అని తెలుసుకుంటున్నారు. మీ ఇద్దరు మీది సోల్మేట్ కనెక్షన్, ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి. ఇప్పుడు నేను వస్తే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. మీ కనెక్షన్ పైన ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీ లైఫ్లోకి వస్తే రావాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మీరు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని తన మనసులో అనుకుంటున్నారు అనమాట. అక్కడ ఉండి ప్రజెంట్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు.
వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ప్లాన్లు వేస్తున్నారు మీ దగ్గరికి రావడానికి. దేవునికి ప్రేయర్ చేస్తున్నారు, ఎలాగైనా సరే మీకు న్యాయం చేయాలి, మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. మీకు జస్టిస్ చేయాలి అనుకుంటున్నారు. హీరోఫెంట్ నలుగురిని తెలుసుకుంటున్నారు అనమాట. గురువులను, టారో రీడర్స్ను, మీ దగ్గరకు వస్తే ఎలా ఉంటుంది ఫ్యూచరు అని అనుకుంటున్నారు. మీకు జస్టిస్ న్యాయం చేయాలి అని అనుకుంటున్నారు. అక్కడ నుంచి మూవ్ ఆన్ అయ్యి మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. ఎమోషనల్గా ఏం బాగాలేరు అక్కడ, చాలా ఎమోషనల్గా చాలా బాధపడుతున్నారు అక్కడ. అక్కడ ఉన్నా కానీ మీ గురించి ఆలోచిస్తున్నారు. సోల్మేట్ కనెక్షన్, మీకు ఇలా ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలి, ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. మీ గురించి టారో రీడర్స్నో లేకపోతే పెద్దవాళ్ళని ఎవరినో వాళ్ళు తెలుసుకుంటున్నారు. మీ దగ్గరికి వస్తే ఎలా ఉంటుంది, మీకు న్యాయం ఎలా చేయాలి అని అనుకుంటున్నారు. దేవునికి ప్రేయర్ చేస్తున్నారు మీ దగ్గర రావడానికి. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు అక్కడ ఉండి. దేవునికి ప్రేయర్ చేస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి పంపించండి యూనివర్స్ అని యూనివర్స్కి ప్రేయర్ చేస్తున్నారు. చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఈ నరకంలోకి వెళ్ళి నన్ను బయటపడేయండి అని దేవునికి ప్రేయర్ చేస్తున్నారు వాళ్ళు. ఎలాగైనా రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ చేయాలి మీతోని అని అనుకుంటున్నారు. ఇదండి నెంబర్స్ వచ్చేసి 3 5 4 6 8 2 3 10 1 6 ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయండి. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీరు సోల్ బంధం అని అనుకుంటున్నారు, మీరు సోల్మేట్ అని అనుకుంటున్నారు. తను అక్కడ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. ఎమోషనల్గా అక్కడ ఏమి హ్యాపీగా లేరు వాళ్ళు. వాళ్ళకి ఎమోషనల్గా మీతోనే ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది అనమాట వాళ్ళకి. అందుకే మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. ఇదే అండి నెంబర్స్ వచ్చేసి, నెంబర్స్ చెప్పాను కదా. రాశిలో వచ్చేసి మిథున తుల కుంభరాశి, మేష సింహ ధనుసు రాశి, వృషభ కన్య మకర రాశి, కర్కాటక వృశ్చిక మీన రాశి. ఇదండి రాశి వచ్చేసి.